అందరికీ నమస్కారం. ఈ ఆడిటోరియంలోంచి లోపలికి వస్తుంటే జర్నలిస్టు కుమార్ రాజా గారు అనుకుంటా నా దగ్గరికి వచ్చి, ముసుగేసుకొని ఎందుకు తప్పించుకుంటున్నారండి, గుంటూరులో మీడియా చాలా మంచిది, చాలా పెద్దది, చాలా పవర్ఫుల్, చాలా రెస్పెక్టు అంటే ఎంబడి తీసా. బాబు 2 రోజులు లక్ష్మీపురంలో సౌజన్య హాస్పిటల్లో ఉన్నాను, ఈ మొత్తం ఇన్ఫెక్షన్ వచ్చి ఆ తర్వాత తగ్గిందనుకుంటే మళ్ళా రూములో పడిపోతే బై హాస్పిటల్లో చేర్చారు, ముక్కు నీళ్ళు కారుతున్నాయి అని చెప్పి. ఇప్పుడే ఇవాళే మధ్యాహ్నంతో ఉన్నా, అందుకు వేసుకున్నానన్న ముసుగు, లేదే మీతో బాగా క్లోజ్గా ఉంటాను అని చెప్పా. నేను 37 ఇయర్స్ నుంచి తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్నా. అప్పుడు నేను రైటర్ అయిన తర్వాత ఎప్పుడూ టీవీలో, ఎప్పుడు పేపర్లో ఎప్పుడైతే ఈ నంది అవార్డులు వస్తాయో ఎప్పుడూ కాంట్రవర్సీగా ఉండేవి, ఎప్పుడు ఎక్కువ కాంట్రవర్సీ. నేను 2 సార్లు 3 సార్లు కామెంట్ చేస్తే నాకేం చేశారంటే, మురళి ప్రతిసారి ప్రెస్ మీట్లో ఇలా బాధపడుతూ విమర్శిస్తూ చేస్తున్నాడు కాబట్టి అతనికి మంచి గిఫ్ట్ ఇద్దామని చెప్పి, ఇక వీడు ఉన్నంతకాలం వీడికి నంది ఇవ్వకూడదు ఒక అండర్లైన్ పెట్టేశారు. అయినా రాలే నాకు. అయినా ఓకే, 100 సినిమాలు రాస్తాను మీకు తెలుసు. గాయం అయితే ఏంటి, పవిత్ర బంధం, పెళ్ళేసుకుందాం, ప్రేయసి రావే, స్నేహితులు, శివయ్య, ఆపరేషన్ దుర్యోధన, ఇట్లాంటి చాలా అయిన తర్వాత రాలేదు నాకు. తర్వాత ఆర్టిస్ట్ అయ్యా. ఆర్టిస్ట్ అయిన తర్వాత షార్ట్ టైంలో 500 సినిమాలు దాకా చేశాను. అందులో నాకు నంది అవార్డు వచ్చింది టెంపర్లో, నంది అవార్డు వచ్చింది. వస్తే నేను కంగారు పడిపోయా, ఎట్టిచ్చారు నాకు అంటే, నేను అక్కడ ఉన్న జడ్జీలు ఎవరో ఎంక్వైరీ చేసుకున్నా. ఒక జడ్జి ఇంటికి వెళ్ళా. ఒక జడ్జి నాకు తెలిసిన వాళ్ళే, సంగీత దర్శకురాలు మేడం, పేరు చెప్పొద్దంది. అంటే నాకు ఎందుకు ఇచ్చారు అంటే, అంటే నేను ఏ సినిమాలో యాక్ట్ చేశాను అంటే, ఏ సినిమాలో వచ్చింది మీకు అని నన్ను అడుగుతుంది జడ్జి.
ఇక్కడ ఇంత మంచి కుర్చీలు, ఇక్కడ కుర్చీలు ఉన్నాయి కానీ బాగా
అదేంటమ్మా నువ్వు చూడలేదా ఈ సినిమా, చూడలేదు, టెంపర్ చూడలేదా అంటే, టెంపర్ నేను చూడలేదు సార్.
మరి జడ్జిగా నువ్వు ఎందుకు సంతకం పెట్టావు? సార్ నేను ఏ సినిమా చూడలేదు సార్, సంతకం పెట్టమన్నారు పైన పేర్లు రాసి. ఇది వాస్తవం అన్నా. ఇవన్నీ చూసా, చూసి ఎప్పుడో మంచి మంచి నాకు రావాల్సింది నంది అవార్డులు రాలేదు, ఈ అవార్డు కూడా నాకు వద్దని చెప్పి నేనే ప్రెస్ మీట్ పెట్టి ఈ అవార్డు కూడా నాకు అక్కర్లా అని వచ్చిన అవార్డుని రిజెక్ట్ చేశా. చేస్తే అప్పుడు ప్రభుత్వం ఏమి రియలైజ్ అయిందంటే, ఎందుకు ఇతను రిజైన్ చేశాడంటే మొత్తం ఐఏఎస్ ఆఫీసర్ చెప్పారు, లేదండి ఇప్పుడు మరీ ఓపెన్గా మన వాళ్ళందరికీ తప్పు చేశారంటే ఆయనే ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్లో చెప్పేసేయండి నంది అవార్డు క్యాన్సిల్ చేశామని చెప్పి నంది అవార్డు క్యాన్సిల్ చేశారు. ఇప్పుడు ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నన్ను పిలిచి, నువ్వు ఓకే వేరే వేరే నీకు ఇంట్రెస్ట్ లేదు కదా, నువ్వు సినిమా వాడివే కదా, నీ సినిమా మీద అవగాహన ఉంది, నువ్వు స్టేజీలో ఆడావు, టీవీల్లో చేస్తావు, సినిమాలో చేస్తావు, కాబట్టి నువ్వు ఎఫ్డీసీ చైర్మన్గా ఉండు, ఇవి చెయ్యి మంచివి అని చెప్పారు. చెప్పిన తర్వాత ఏంటంటే కరోనా వచ్చింది, అందుకన్నా కరోనా వచ్చింది కదా, 2.5 ఏళ్ళు ప్రజల కోసమే టైం కేటాయించింది ప్రభుత్వం. ఈ మూడు నందులో సినిమాగా, టీవీగా, స్టేజీ, ఈ మూడిట్లో అన్న నేను ఒక్క నంది అవార్డు మాత్రం ఇవ్వగలను, అది నాటకాల వరకు చేయగలనన్నా నేను ఈ నంది అవార్డులు క్లియర్గా అని చెప్తే, ఆ తర్వాత నెక్స్ట్ ఇయర్ ఫ్రీగా ఉంటే మళ్ళీ ఆ రెండు కూడా చేస్తాను, ఇది ఒక్కటి మాత్రం చేయనివ్వండి, ప్రాపర్గా చేసుకోవచ్చు అంటే సీఎం గారు ఒప్పుకున్నారు. టైం తక్కువ ఉంది కాబట్టి చెయ్యి ఏదైనా నాటక కళాకారులు కదా అని చెప్పి. అట్లా ఈ నాటక నందే ఒక్కళ్ళే చేయడానికి ఇదే మెయిన్ కారణం, టైం తక్కువగా ఉండి. బట్ ఏంటంటే టైం తక్కువగా ఉన్నా ఇది ఒకటి ప్రాపర్గా చేయాలి కాబట్టి ఒక్కళ్ళు కూడా ఈ కళాకారులు అంతకుముందు ఏంటి మనకు రావులే, ప్రభుత్వం ఇంటర్ఫేర్ అవుద్ది, ఎవరో ఎమ్మెల్యే ఇంటర్ఫేర్ అవుతాడు, ఒక లెజెండ్ ఇంటర్ఫేర్ అవుతాడు, ఇది మన వాళ్ళకి ఇవ్వు, మన పార్టీలో ఎప్పటి నుంచి 10 ఏళ్ళ నుంచి ఉంటున్నాడు, ఎప్పుడు సర్వీస్ చేస్తున్నాడు అనేవి ఉన్నాయని నాకు కళాకారులే చెబుతున్నారు, జడ్జీలు కూడా చెబుతున్నారు కొంతమంది. అంటే నేను ఎఫ్డీ చైర్మన్ అయిన తర్వాత ఎన్ని చెప్పినా కానీ నన్ను కూడా నమ్మే పరిస్థితి ఏం లేదు. ఎందుకు ఈయన మంచోడైనా ఇంకో చెడ్డోడా ఇంకోటైనా కానీ ఎవడో కూడా వస్తాడు కదా సడన్గా వాడే రాయమంటాడు, ఏ ఆ పేరు రాయని. ఇప్పుడు మీకు నాకున్న పరిచయమైన జడ్జీల్లో అడిగితే ఏమంటే మీరు జెన్యూన్గా నిష్పక్షపాతంగా ఇవ్వమంటే ఏమిద్దాం సార్, అంతకుముందు ఒకసారి చాలా జెన్యూన్గా ఇస్తే నన్ను ఆల్రెడీ మెడ మీద కొట్టే లెవెల్లో ఏ రాయవై చెప్పింది రాయి అని రాపించుకున్న నంది ఇంకోళ్ళకి ఇచ్చుకునే సందర్భాలు ఉన్నాయి. ఉన్న తర్వాత నేను షాక్ అయిపోయి విన్న తర్వాత అందరిని కూర్చోబెట్టి జడ్జీల్ని, సార్ ఇది వాస్తవం చెబుతున్నాను మీకు, మీరు నంది అవార్డు ఎవరికి ఇవ్వాలో నిజాయితీగా ఎవడు అర్హుడో వాళ్ళకే ఇవ్వండి. ఈ మాట ఈ ప్రభుత్వం చెప్పింది, ఈ ముఖ్యమంత్రి చెప్పాడు, జగన్ గారు చెప్పాడు. ఎవ్వరు ఇంటర్ఫీర్ కారు, ఏ ఎమ్మెల్యే రాడు, ఏ మంత్రి రాడు, 100% రారు. వస్తే నేను రిజైన్ చేసి వెళ్ళిపోతా. నేను కూడా ఏమన్నా మిమ్మల్ని సార్ మా కజిన్ ఉన్నాడేమో చూడండి అంటే నన్ను చెప్పుతో కొట్టండి, మిమ్మల్ని ఎవడైనా అడిగితే వాడిని చెప్పుతో కొట్టండి తప్ప ఈ మిమ్మల్ని ఇంటర్ఫీర్ కానండి, అసలు ప్రమాణ సాక్షిగా కానని చెప్తే అప్పుడు వీళ్ళు నమ్మి ఎవరెవరైతే నేను సెలెక్ట్ చేసుకున్నానో ఇంత మంచోళ్ళు, చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు, సంస్కారవంతులు, తెలివిగల వాళ్ళు, వాళ్ళందరూ నన్ను నమ్మి 27 మంది జడ్జీలు జడ్జిమెంట్ ఇవ్వడానికి ముందుకు వచ్చారు. అంతకుముందు ఎప్పుడు అప్పుడు కాంట్రవర్సీ. లక్కీగా వీళ్ళందరూ నన్ను సపోర్ట్ చేయబట్టి, ప్రభుత్వం నన్ను సపోర్ట్ చేయబట్టి ఎవరు ఇంటర్ఫీర్ కాకుండా ఈ రోజు వరకు ఇప్పటి వరకు ఎలాంటి రిమార్క్ లేకుండా, that media హెల్ప్తో, ఎందుకంటే మేము పలానా జడ్జీలను పెట్టాము అని మీడియా ముందు పెట్టి వీళ్ళ బయోడేటా పెట్టి వీళ్ళలో ఎవరైనా కాంట్రవర్సీ ఒకప్పుడు ఉంది అంటే చెప్పండి సార్ తీసేస్తాను, లేదా మేము తప్పు దిద్దుకుంటామని మీతో చెప్పుకుంటూ మీ మాటలను మేము వింటూ మీ హెచ్చరికలను మేము గమనించుకుంటూ ఇప్పటిదాకా తీసుకొచ్చా. ఇప్పుడు ఫైనల్ దా తెచ్చుకున్నాం మేము. తెచ్చుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్గా రేపు నుంచి మొదలవుతాయి కాబట్టి దీని ముందు ఎన్టీఆర్ రంగస్థల పురస్కారం అవార్డు ఒకటి ఉంది, 2 వైఎస్ఆర్ రంగస్థల పురస్కారం ఉంది. అది ఇప్పుడు వీళ్ళల్లో ఎవరికి ఇవ్వాలి, ఎంత పెద్ద లెజెండ్కి ఇవ్వాలి, ఇవ్వకుండా తప్పు జరిగితే ప్రాబ్లం అవుతుందని చెప్పి మొత్తం కలిపి 27 జడ్జీల్ని, ఇది ఫస్ట్ ఆఫ్ it's kind నాకు తెలుసు ఇండియాలో 27 మంది కలిసి వీళ్ళని నేను రిక్వెస్ట్ చేశా, సార్ మీరంతా కళాకారులు కదా, సాటి కళాకారులు ఎలాంటి వాళ్ళు మీకు తెలుసుంటుంది, అందరూ మీరు ఉంచుకోండి, ఎవరైతే అప్లై చేశారో అది చదవండి, ఎంక్వైరీ చేయండి, బెస్ట్ న్యాయంగా ఇచ్చారు అనేలాగా చేయండి అని రిక్వెస్ట్ చేస్తే ఇప్పుడు దాకా నేను ఎక్కడ ఉంచుకోండి వీళ్ళందరినీ కలెక్టర్ ఆఫీసులోనే కలెక్టర్ గారి హాల్లో కూర్చోబెట్టి 2, 3, 4 గంటలు కూర్చొని వాళ్ళ బయోడేటా రాసుకొని ఇప్పుడు వచ్చారు, పలానా వాళ్ళకి ఇది ఇద్దాం, పలానా వాళ్ళకి ఇది ఇద్దామని. మేము కూడా లోపలికి వెళ్ళి ఓ 10 నిమిషాలు మాట్లాడి ఇలా ఇలా అని చెప్పి బెస్ట్ చేయండి సార్, గాడ్ బ్లెస్ అని చెప్పి వచ్చాను నేను. వచ్చిన తర్వాత వీళ్ళు వచ్చారు. ఇక నుంచి నేను మాట్లాడే బదులు వీళ్ళు మాట్లాడితే బాగుంటుంది. అన్నా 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 మీరందరూ డిసైడ్ అయిపోయారు కదా ఎవరికి ఇవ్వాలి ఏంటో, అందుకని మీలో పెద్దవాళ్ళు ఎవరైతే మీరే మాట్లాడి ఓ నిర్ణయానికి రండి, మీడియాకి చెప్పండి, తెలుగు జాతికి అందరికీ చెప్పండి.